హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు మన రెసిపీ ఎగ్ నూడిల్స్. ఎప్పుడు బయట నుంచే కాకుండా ఇలా ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నూడిల్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. నూడిల్స్ బాయిల్ చేసుకోవడానికి ఇలాంటి ఒక గిన్నెలో సగానికి వాటర్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఆ వాటర్ కాస్త మరిగేటప్పుడు మనం నూడిల్స్ని వేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని వీటిని వెంటనే ఇలాంటి ఒక చిల్లులున్న గిన్నెలో వేసి కూల్ వాటర్తో వాష్ చేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు నూడిల్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఇలాంటి ఒక పెద్ద గిన్నెని పెట్టేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, క్యారెట్, ఆనియన్స్ ఇంకా కొన్ని బీన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మా బాబు తినడని నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని సన్నగా తరిగిన ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ఎగ్ వేసినప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తుంటే మా తమ్ముడైతే చేస్తున్నాడు. అలా కలపాలంట, అలా కలిపితేనే వెజిటేబుల్స్ నూడిల్స్ అన్నీ మిక్స్ అవుతాయంట. ఇలా ఒక రెండు మూడు సార్లు మిక్స్ చేసుకొని ఇప్పుడు సాస్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను వెనిగర్, తర్వాత ఒక స్పూను సోయా సాస్, అలాగే ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్, తర్వాత ఒక స్పూను షెజ్వాన్ సాస్ కూడా వేసుకోవాలి. తర్వాత ఈ సాస్లంతా నూడిల్స్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టమాటా సాస్ మర్చిపోయామని మళ్ళీ ఒక one table spoon tomato sauce కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నూడిల్స్ మసాలా అయితే వేసుకోవాలి. మా దగ్గర మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉందని వన్ ప్యాకెట్ అయితే ఫుల్గా ఇందులో వేసేస్తున్నాను. ఈ మసాలా వేసిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ నూడిల్స్కి ఈ సాసులు, ఈ కారం, ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్టీగా వెజ్ నూడిల్స్ అయితే రెడీ అయ్యాయి. ఇంకా దీంట్లో ఎగ్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది వెజ్ నూడిల్స్ లాగా రెడీ అయ్యాయి. ఇక్కడ మా తమ్ముడు చేస్తున్నాడు కాబట్టి ఫస్ట్ అయితే వెజ్ నూడిల్స్ చేసుకోవాలంట, తర్వాత దీంట్లో ఎగ్ యాడ్ చేసుకుంటే ఎగ్ నూడిల్స్ అవుతాయంట. సరే, మరి ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ వేసుకోవడానికి స్టవ్ పైన ఇలాంటి ఒక గిన్నెను పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఒక త్రీ ఎగ్స్ని అయితే ఇలా బీట్ చేసుకొని ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ని మంచిగా రెండు వైపులా కాల్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వెంటనే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ ఆమ్లెట్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు.
చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా కారం వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన సర్వింగ్ ప్లేట్లో మనం ముందుగా చేసుకున్న నూడిల్స్ వేసేసుకొని, మనం ఫ్రై చేసుకున్న ఎగ్ వేసేసి, ఆనియన్స్ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్తో సర్వ్ చేసేసుకోవడమే. ఇంట్లోనే చాలా టేస్టీగా ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించింది మా వీడియో? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.